ఫ్రెండ్స్, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, constable, S I, group two, group one, group three కానీ పంచాయతీరాజ్ కానీ, ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రాముఖ్యమైన విషయం, ఇన్స్టిట్యూట్ల వెనకాల పరిగెత్తొద్దు ఒకటి. తర్వాత ఇన్స్ యూట్యూబ్లో వీడియోస్ చాలా తక్కువ చూడాలా. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, తొంభై శాతం సిలబస్ అర్థమవుతుంది, పది శాతం మీకు ఒక లెసన్ అర్థం కాకపోతే మీరు ఒకసారి కాకపోతే రెండోసారి కన్నా మీకు అర్థమవుతుంది. మీరు చదివే విధానాన్ని బట్టి. కొంతమంది విద్యార్థులు అడుగుతుంటారు, నన్ను క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, సార్ నాకు ఆర్థమెటిక్ రీజనింగ్ అర్థం అవ్వట్లేదు, నేను సిఈసి స్టూడెంట్ అని చెప్పేసి. నేను సిఈసి స్టూడెంట్నే, నేను ఆర్థమెటిక్ రీజనింగ్ ఫుల్ స్పీడ్గా చేస్తాను. సో మరి నాకెవరు చెప్పారు కోచింగ్ అంటే నాకెవరు చెప్పలేదు. చాలామంది సిఈసి స్టూడెంట్స్ ఆర్థమెటిక్ రీజనింగ్ బాగా చేస్తారు. ఎందుకు చేస్తారంటే అలా సెట్ ఆఫ్ మైండ్ సెట్ చేసుకుంటారు, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు. సో సిఈసి వాళ్ళకి పాలిటీ బాగా వస్తుంది, యాక్చువల్గా సివిక్స్ పాలిటీ వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఆల్రెడీ చదివి ఉన్నారు కాబట్టి వస్తుంది. ఎంపీసీ వాళ్ళకు ఆర్థమెటిక్ రీజనింగ్ బాగా వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఆల్రెడీ ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, ఆ టైప్ ఆఫ్ చేస్తారు కాబట్టి వాళ్ళకు వస్తుంది. సిఈసి వాళ్ళు మీరు కూడా చేయొచ్చు, చేస్తే ఆర్థమెటిక్ రీజనింగ్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఎంపీసీ వాళ్ళకు లేదా బీటెక్ వాళ్ళకు జిఎస్ చాలా ట్రబుల్ అంటారు. మీకు జిఎస్ టచ్ లేదు కాబట్టి ట్రబుల్ యాక్చువల్గా. సో అది చదివితే దానిలో కూడా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. చాలామంది విద్యార్థులు సోషల్ మీడియాలో ఉంటున్నారు. సోషల్ మీడియాలో అస్సలు ఉండకండి. ఊ అంటే యూట్యూబ్లో వీడియో చూడడము, లేకపోతే వాటిపైన కామెంట్స్ చేయడము. సో ఊ అంటే యూట్యూబ్లోకి వెళ్ళడము, తర్వాత దాని ఏమంటారు షార్ట్ కట్స్ ఏమైనా ఉన్నాయో చూడడం. There is no short key for success. Preparation short cuts ఉంటాయి కానీ ఉద్యోగాలు రావడానికి షార్ట్ కట్స్ ఉండవని. సో ప్రిపరేషన్ ఈ లెసన్ ఇలా సింపుల్గా ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పొచ్చు, కానీ ఉద్యోగానికి షార్ట్ కట్స్ ఉండవు. ఫైనల్గా మొత్తం లెసన్ చదివితేనే, మొత్తం సబ్జెక్ట్స్ అన్నీ చదివితేనే ఉద్యోగం వస్తుంది. సోషల్ మీడియాలోకి వచ్చి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఫ్రెండ్స్, తర్వాత దాన్ని ఏమంటారు అమ్మాయిలు, అబ్బాయిలు, తర్వాత ఫోన్లు, చాటింగ్లు, ఇలా అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని మీకున్న భవిష్యత్తు, బంగారు భవిష్యత్తును స్పాయిల్ చేసుకోకండి. మీరు చాలామంది విద్యార్థులు, యంగ్ స్టూడెంట్స్ ఏంటంటే ఫ్రెండ్స్ అని తాగుడని తిరుగుతూ ఉంటారు, సో సినిమాలను తిరుగుతూ ఉంటారు. ఇప్పుడున్న సర్కిల్ కన్నా ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక వంద మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి ఒక వ్యక్తికి ఎగ్జాంపుల్. సో రేపు నువ్వు కానిస్టేబుల్, ఎస్ఐఓ, గ్రూప్ టూ లేదా ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పుడు కొన్ని లక్షల మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఈరోజు వంద మంది కావచ్చు, కానీ అప్పుడు ఉండే ఫ్రెండ్స్ జెన్యున్గా ఉంటారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఈరోజు ఉన్న ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు, రేపు రేపు పోవచ్చు, కానీ అప్పుడు ఉండే వాళ్ళు జెన్యున్గా ఉంటారు. సమయాన్ని వృధా చేసుకోకండి. సమయం చాలా విలువైనది. చాలామంది విద్యార్థుల పరిస్థితి అది. సమయాన్ని అనవసరంగా ఇక్కడక్కడ ఇన్స్టిట్యూట్ల వెనకాల, ఇన్స్టిట్యూట్లలో దేవుళ్ళు ఏమొచ్చి చదువు చెప్పట్లేదు. ఇప్పుడు యూపీఎస్సీ ప్యాటర్న్లో టీచ్ క్లా సబ్జెక్ట్ వస్తుంది కాబట్టి పెద్దగా ఇన్స్టిట్యూట్లో చెప్పే ఫ్యాకల్టీ కూడా గ్రూప్ టూ, ఇంతకుముందు గ్రూప్ టూ ప్రిపేర్ అయిన వాళ్ళు గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కాబట్టి వాళ్ళు సబ్జెక్ట్ అంతా అప్లికేషన్ మెథడ్లో టీచ్ చేయట్లేదు. కాబట్టి మీరు సమయాన్ని వృధా చేయకుండా సోషల్ మీడియాలోకి వెళ్లకుండా మీ పని మీరు చూసుకోండి. సో మీకేం డౌట్స్ ఉంటే, గైడెన్స్ ఉంటే టెస్ట్ సిరీస్ కోసం నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, nine double five double zero nine six four one two. Wish you all the best. Thank you.